అరవై తొమ్మిదవ రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరిగినటువంటి అండర్ ఫోర్టీన్ విభాగంలో విశిష్టరాజ్ సాయి చరణ్, కనిష్కచారి, అర్మన్, సెవెంటీన్ విభాగంలో అఖిల్, నైన్టీన్ విభాగంలో నిత్యసిరి, ఐశ్వర్య, అబ్దుల్లా మెదక్ పట్టణానికి చెందిన విద్యార్థిని విద్యార్థులు ఎంపికైనట్లు రెంజుకి షోటోకాన్ వ్యవస్థాపక అధ్యక్షులు సీనియర్ కరాటే మాస్టర్ నగేష్ గారు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ పోటీలలో ఎంపికైన విద్యార్థులను ఎస్జీఎఫ్ఐ మెదక్ జిల్లా సెక్రటరీ నాగరాజు గారు, హవేలీ ఘనాపూర్ ఎంఈఓ మధుమోహన్ విద్యార్థులను అభినందించారు అని అన్నారు. ఈ రోజు ఉదయం వారు వారు మాట్లాడుతూ కరాటే SGF games sports కోటాలో రెండు శాతం రిజర్వేషన్ ఉందని అన్నారు. ఎంపికైన విద్యార్థులకు ఈ రోజు ఉదయం కరాటే మాస్టర్ నవీన్ ఆధ్వర్యంలో కరాటేకు మినీ విభాగంలో ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కరాటే మాస్టర్ దినాకర్, గాజుల మహేష్, పీడీలు ప్రతాప్ సింగ్, శ్రీధర్ రెడ్డి, మాధవరెడ్డి, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
సెల్ఫ్ డిఫెన్స్ కరాటే క్లాసెస్ నడుస్తున్నాయి మనకు. సో ఈ మంతే ఈ నెలలోనే ఆ క్లా ఆ స్కూల్ లోపల ఉన్నటువంటి విద్యార్థులకు ఈ కరాటే దాంట్లో కూడా ఆ, ఉమ్, ఏంది కాంపిటీషన్ పెట్టడానికి ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. మండల్ లెవెల్, డిస్టిక్ లెవెల్, మళ్ళీ స్టేట్ లెవెల్ కూడా ఉంది, నేషనల్ లెవెల్ కూడా ఉంది ఇది. సో మీరందరూ కూడా దయచేసి ఇంకా కృషి చేయండి. ఈసారి ఖచ్చితంగా పిఎంశ్రీ స్కూల్ నుంచి మనము నేషనల్ లెవెల్లో అవార్డు కొట్టేదానికి ప్రయత్నం చేయండి. ఈ అదేవిధంగా యోగా క్లాస్లో కూడా వాళ్ళకు ఉంది, ఈ నవంబర్లోనే ఆర్గనైజ్ చేయబోతున్నారు. సో దాన్ని కూడా మీరు ప్రయత్నం చేయండి. ఎస్జిఎఫ్ ఎట్లనో మనకు పిఎంశ్రీ స్కూల్ కూడా ఇది సెంట్రల్ గవర్నమెంట్ మన స్కీమ్ ఇది. సో ప్రధాన మంత్రి మన నరేంద్ర మోడీ గారి యొక్క మానస పుత్రిక అన్నట్టు పిఎంశ్రీ స్కూల్స్ అంటే చాలా డెవలప్ చేయాలి, పిల్లల లోపల ఏదో ఒకటి పైకి తీసుకురావాలని చెప్పేసి ఆయన బాగా కృషి చేస్తున్నాడు. సో అందులో భాగంగా ఈ నవంబర్ లోపల పిఎంశ్రీ స్కూల్లో ఉన్నటువంటి అన్ని ఆ, విద్యార్థులకు అన్ని విభాగాల లోపల దాంట్లో కరాటే కూడా ఉన్నది. మీకు అందరు కూడా తెలుసు, కరా ఇక్కడ పిఎంశ్రీ స్కూల్లో చదివేటువంటి విద్యార్థులకు అక్కడ ప్రతిరోజు కూడా సెల్ఫ్ డిఫెన్స్ మీద కరాటే మాస్టర్లు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. సో దాన్ని కూడా ప్రిపేర్ కాండి. Okay, thank you.
ప్రతిసారి కోఆపరేషన్ చేస్తూ మేము పిలవగానే మేమున్నాము అని విచ్చేస్తున్నటువంటి మా పీడీలకు మరియు మా మిత్రుడు ఎంఈఓ మధుమోహన్ సార్ గారికి, మా గురువు ప్రతాప్ సింగ్ గారికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సరే, మార్షల్ ఆర్ట్స్ అంటే ఏ ఏదో ఎవరో నేర్చుకుంటారు అనే స్థాయికించి ఈ టీచర్స్ పీటీల కోఆపరేషన్ తోటి మార్షల్ ఆర్ట్స్ను మేము ఎంతో నేను నేను చూస్తున్నాను, మన స్టేట్ ఉన్నంత కరాటే కోఆపరేషన్ ఎక్కడ లేదు. ఎందుకంటే అది కంప్లీట్ టీచర్స్ కోఆపరేషనే. పీటీలు కూడా ఆ కోఆపరేషన్ చేసి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నారు, ముందుకు పంపిస్తున్నారు. ఇంకోటి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మనం హెల్తీగా ఉంటేనే ఎడ్యుకేషన్లో బాగుంటామని చెప్పేసి పీటీలు రెగ్యులర్ టీచర్ టీచర్స్ కానీ పీటీలు స్కూల్లో చెప్తున్నారు. అది మీరు హెల్తీగా ఉంటేనే, హెల్తీగా ఉండాలంటే ముందు సూర్యోదయం కన్నా ముందే లేవాలి, సూర్యోదయం కన్నా ముందు లేచేసి ఎక్సర్సైజ్ చేసుకోవాలి, ఎక్సర్సైజ్ చేసుకుంటే యాక్టివ్గా ఉంటారు, యాక్టివ్గా ఉంటేనే ఎడ్యుకేషన్ బాగుంటుందని చెప్తున్నారు. ఆ పిల్లలను మోటివేట్ చేస్తున్న మోటివేషన్ తోటే పేరెంట్స్ కూడా మోటివేట్ అయ్యి మాకు స్టూడెంట్స్ని పంపిస్తున్నారు. మీ కోఆపరేషన్ మాకు ఎప్పుడు ఇలాగే ఉంటే మేము పిల్లలను నేషనల్ లెవెల్లోనే కాదు ఇంటర్నేషనల్ లెవెల్లో పంపిస్తాము. డబ్బుల విషయము నేను చెప్తున్నాను, మన పని మనం చేసుకుంటూ పోతే వచ్చేది ఎక్కడి నుంచి అని వస్తుంది. నాకు నా సిద్ధాంతం అయితే అదే. కాబట్టి నేను జీరో స్టేజ్ నుంచి కరాటే ముప్పై రూపాయలు ఫీజు కట్టుకుని నుంచి వచ్చాను. పిల్లలు ఆ ఆ ఇబ్బంది పడకూడదు, అప్పుడు నాకు ఆ ఇబ్బందే ఉండే, ఇప్పుడున్న పేరెంట్స్ కూడా ఆ ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి నేను సర్వీస్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. మీరు కోఆపరేషన్ చేయండి సార్. మీరు కోఆపరేషన్ చేస్తే నేను పిల్లలకు పిఎంసీ స్కూల్స్ ఉన్నాయి కదా, మంచి ఎక్స్పర్ట్ మాస్టర్స్ అందరినీ మేము ఖచ్చితంగా పంపిస్తాము. అందులో నుంచి కూడా SGF సెలక్షన్స్ కాదు, వాళ్ళను మంచి ఈ ద్రోణాచార్య అవార్డు నేను తీసుకోవాలంటే అర్జున్ అవార్డు వాళ్ళకి రావాలంటే పిఎంసీ స్కూల్స్ నుంచి ఖచ్చితంగా సాధ్యమవుతుంది. మీరు ఆ కోఆపరేషన్ చేయండి, నేను కూడా మీకు చేస్తాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పీడీలందరికీ, ఉపాధ్యాయులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.